హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి latest and beautiful gold jewellery డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీతో నేను లేటెస్ట్ గోల్డ్ తాళీ chains, black beads, necklaces, ear rings, jhumkas, kada bangles, pendants ఇలా కొన్ని జ్యువెలరీ మోడల్స్ అయితే మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి ఈ మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్. వీటిలో మీకు లైట్ వెయిట్లో కావాలి అంటే లైట్ వెయిట్లో ఉండేటటువంటి జ్యువెలరీ మోడల్స్ ఉన్నాయి. అలానే హెవీ వెయిట్లో కావాలి అంటే హెవీ వెయిట్లో ఉండేటటువంటి మోడల్స్ కూడా ఇక్కడ మీకోసం నేను యాడ్ చేస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక ఈ కలెక్షన్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ మోడల్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పనిసరిగా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి ప్రతి జ్యువెలరీ డిజైన్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను. మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా వీటిని ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి ప్రైస్ ఏదైతే ఉందో అది ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే. ఇంకా ఇందులో మీకు జీఎస్టీ, మేకింగ్ ఛార్జెస్ ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఒకదాన్ని మించి మరొకటి అనమాట. అంత బ్యూటిఫుల్గా ఇవన్నీ కూడా డిజైన్ చేసి ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఇంకా ఏవైనా జ్యువెలరీ మోడల్స్ కావాలి, ఏ మోడల్స్ కావాలి, ఎంత వెయిట్లో కావాలి అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసినట్టయితే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీకు నేను తప్పనిసరిగా ఆ లేటెస్ట్ మోడల్స్ అన్నీ కూడా గ్యాదర్ చేసి మీతో నేను షేర్ చేసుకుంటాను. సో ఇదనమాట ఈరోజు జ్యువెలరీ డిజైన్స్. I hope మీకు నచ్చేసాయని అనుకుంటున్నాను. మరలా మరొక మంచి లేటెస్ట్ అండ్ బ్యూటిఫుల్ మోడల్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.